స్టైల్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా ఎర్రచందనం నేపథ్యంలో పల్లెటూరి బ్యాక్డ్రాప్తో భారీ అంచనాల మధ్య విడుదలైన సినిమా పుష్ప. సుకుమార్ దర్శకత్వం వహించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా మరి కాసల వర్షమే కురిపించింది. సినిమా నుంచి విడుదలైన పాటలు అన్ని చార్ట్ బస్టర్లుగా నిలిచాయి. దీంతో ఈ సినిమాకి ఉన్న క్రేజ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. సినిమా విడుదలై చాలా రోజులవుతున్నప్పటికీ ఇంకా సినిమాకి సంబంధించిన పాటలు, డైలాగులు మీద రీల్స్ సోషల్ మీడియాలో అప్లోడ్ అవుతూనే ఉన్నాయి. తెలుగులో మాత్రమే కాదు, ఈ సినిమా మిగతా భాషల్లో కూడా ఘన విజయం సాధించింది. ముఖ్యంగా పుష్ప సినిమాకి బాలీవుడ్లో మంచి ఆదరణ లభించింది. అయితే ఈ నేపథ్యంలో ఈ సినిమాపై ఉన్న క్రేజ్ను మరింత పెంచడానికి కావాలనే కొందరు సినీ ప్రముఖులతో శ్రీవల్లి పాట లేదా అల్లు అర్జున్ మేనరిజంలను ఇమిటేట్ చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. అమెజాన్ ప్రైమ్ వీడియో వారు స్వయంగా పుష్పాని ప్రమోట్ చేయడానికి ఇలాంటి పనులు చేస్తున్నారని కొందరు చెప్తున్నారు. చిత్ర బృందం మరియు అమెజాన్ ప్రైమ్ వారు ఇలాంటి మార్కెట్ కోసం ఎక్కువగా ఖర్చు పెడుతున్నట్టు తెలుస్తుంది. ప్రమోషన్ మరీ ఎక్కువైనా కష్టమే. మరి పుష్ప విషయంలో అది ఎంతవరకు ఉపయోగపడుతుందో చూడాల్సిందే.